నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన సింహరాశి వారి కోసం చాలా చక్కటైనటువంటి వీడియో చేసుకుందాం. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుంచి కూడా సింహరాశి వారు ఏది చేసినా సరే ఆ పనిలోని విజయం సాధించలేకపోతున్నారు. ఏ వ్యాపారం పెడదామన్నా సరే వ్యాపారంలో నష్టాలే చూస్తున్నాం. దానికి తోడుగా అనారోగ్య సమస్యలు, రుణ బాధలు అనేవి పెరిగిపోవటం ఇవి సింహరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా మనం చూస్తున్నాం. మనం చదివిన క్వాలిఫికేషన్ అంటే మనం చదివిన చదువుకి మనకి మంచి ఉద్యోగం అనేది రాకపోవడం అనేది కూడా మనం చూస్తా ఉన్నాం. కానీ ఈ సమస్యలన్నిటికీ కూడా ఒక చెక్ పెట్టే విధంగా, ఎందుకంటే ఇది నేను అనే విధంగా కాకుండా సుమారుగా 16 రాష్ట్రాల్లో ఉన్నటువంటి జ్యోతిష్యులు ముక్త కంఠంతోటి సింహరాశి వారికి ఒక అద్భుతమైనటువంటి యోగం రాకపోతుంది. మరీ ముఖ్యంగా ఈ నవంబర్ నెల మొదలుకొని సుమారుగా వచ్చే సంవత్సరం అంటే 2026 డిసెంబర్ అంటే 12 నెలల 17 రోజులు మనకు ఒక అద్భుతమైనటువంటి యోగాన్ని ఆ పరమశివుని మనకు అందించబోతున్నాడండి. ఈ యోగ కాలంలోని మన జీవితంలో అనుకునేటువంటి పనులన్నీ కూడా సక్సెస్ అవుతది. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ విషయం అవ్వచ్చు, ఆరోగ్యం అవ్వచ్చు, మంచి మ్యారేజ్ సంబంధాలు, ఉద్యోగం. చూడండి, మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అంటే అంతకన్నా మనకి ఏది ముఖ్యం కాదండి. అలాగే అది నక్షత్రాల ప్రకారం కూడా ఈరోజు చాలా చక్కగా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి మరీ ముఖ్యంగా పిల్లలకైతే ఆరోగ్యం బాగుంటుందని, అలాగే వాళ్ళ చదువు మీద, వాళ్ళ కెరియర్ మీద బాగా చక్కగా దృష్టి పెట్టడం, దురలవాట్లకు దూరంగా ఉండడం, తల్లిదండ్రుల గురించి గౌరవం నేర్పించుకోవడం, అలాగే భగవంతుని యొక్క భక్తి. చూడండి, మన జీవితంలోని మన క్రమశిక్షణే మన జీవితంలో ఇంతవరకు కూడా సింహరాశి వాళ్ళని ముందుకు తీసుకొస్తుంది. అలాగే మన బిడ్డల యొక్క క్రమశిక్షణ కూడా ఆ భగవంతుడు ఎంతో చక్కగా తీసుకువెళ్తూ వాళ్ళకి చదువు, ఉద్యోగం, ఆరోగ్యం ఇలా క్రమశిక్షణ అయినటువంటి జీవితాన్ని భగవంతుడు వాళ్ళకి ప్రసాదించడం అనేది మాత్రం ఇది మహాయోగం అనే చెప్పుకోవాలి. అలాగే మనకి ఉద్యోగ విషయంలో అవ్వచ్చు, లేదంటే వ్యాపార విషయంలో అవ్వచ్చు, చాలా నష్టాలు చూసాం. అలాగే ఉద్యోగస్తులకైతే చాలా ఇబ్బందులు, అంటే అది మనసుకి సంబంధించినటువంటి విషయాలు చాలా చూసాం. అలాగే శ్రమ అనేది కూడా చాలా ఎక్కువగా పడుతుంటారు పాపం. ప్రైవేట్ రంగంలో ఉన్నవారైతే మాత్రం వాళ్ళ ఎడ్యుకేషన్‌కి, వాళ్ళ క్వాలిఫికేషన్‌కి పాపం ఏమాత్రం సంబంధం లేని ఉద్యోగాల్లోని ఉద్యోగం చేస్తూ ఎంతో కష్టపడుతుంటారు. అలాంటి వారందరికీ కూడా భగవంతుని యొక్క వరంతోటి వాళ్ళు అనుకునేటువంటి ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడడం, దానితో పాటుగా ఎవరైతే వ్యాపార రంగంలో ఉన్నారో ఇప్పుడు దాకా ఎన్నో ఎన్నో నష్టాలు చూసి చాలా విసిగి వేసారితో ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారికి భగవంతుని యొక్క ఆశీర్వాదంతో వ్యాపారం అనేది అద్భుతంగా సాగడం, దానితో పాటు మన రుణ బాధలన్నీ కూడా తీరిపోవడం అనేది మాత్రం చాలా చక్కగా జరుగుతుంది. అలాగే ఇంట్లో పెద్దవారికి కూడా ఆరోగ్యం, అలాగే మనకి కూడా ఆరోగ్యం అంతా చాలా చక్కగా ఉంటుందండి. తదుపరి మనం పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు చూసుకున్నట్లయితే మాత్రం ఇటు వాహన రంగంలోని వ్యాపారాలు చేస్తున్నవారు, అలాగే వస్త్ర వ్యాపార రంగంలో ఉన్నవాళ్ళు, అలాగే లోహపు వారం అంటే బంగారం గాని, వెండి గాని, రాగి గాని, ఇత్తడి గాని, ఇలా లోహాలతో వ్యాపారాలు చేస్తున్న వారు గాని, అలాగే ఆయిల్ వ్యాపారాలు చేస్తున్న వారు గాని చాలా అదృష్టం అనే చెప్పుకోవాలండి. ఎందుకంటే ఇటు పుబ్బ నక్షత్రం వాళ్ళకి, ఇటు వ్యాపార రంగంలో ఉన్నవారికైతే మాత్రం కాసులు వర్షం కురిపించే అవకాశం ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతో వాళ్ళకు ఉన్నటువంటి రుణ బాధలన్నీ తీరిపోయే అవకాశం ఉంది. అలాగే ఇటు ఉద్యోగంలో కూడా వాళ్ళు అనుకునేటువంటి మంచి పొజిషన్‌కి వచ్చే అవకాశం ఉంది. చూడండి, నిజంగా మనం కలలోని ఒక మంచి కల కంటాం. అది ఏం జరుగుతుందిలే అనుకుంటాం. కానీ ఆ కలే నిజమైతే ఆ భగవంతుడే నిజంగా నీకు ఒక మంచి, అంటే మనం ఎలా చెప్పాలో తెలియదండి. కొన్ని కొన్ని జీవితంలోని సంఘటనలు ఎంతో సంతోషంగా పడతాయండి మన మనసుకి. మన కలలో కూడా ఊహించినటువంటి భగవంతుని యొక్క ఆశీర్వాదంతో ఒక మంచి పనులన్నీ కూడా జరుగుతూ ఉంటే, నేను నా జీవితంలోని నా పిల్లలు సక్సెస్‌ఫుల్‌గా వాళ్ళకి మంచి ఉద్యోగంలోని వాళ్ళు స్థిరపడాలని మనసులో కోరుకుంటే వాళ్ళు స్థిరపడినట్లయితే అది ఎంత సంతోషంగా ఉంటుంది. నా పిల్లలకు ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళ చదువు, వాళ్ళ కెరియర్ అద్భుతంగా ఉండాలని మనసులో అనుకుంటే వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతుంటే ఎంత అద్భుతంగా ఉంటుంది. ఇటు భర్తకు ఆరోగ్యంగా ఉండడం, ఇటు నాకు ఆరోగ్యంగా ఉండడం, అంటే స్త్రీలకు ఆరోగ్యంగా ఉండడం, అలాగే ఇంట్లో ఉన్నటువంటి పెద్దవారికి వాళ్ళకి ఆరోగ్యంగా ఉండడం. చూడండి, భగవంతుని యొక్క ఆశీర్వాదంతో ఆ పరమశివుని యొక్క ఆశీర్వాదం ఒక్కసారిగా అయినా ఇవ్వడం మొదలైతే మన జీవితం అనేది ఎంత అన్యోన్యంగా ఉంటుంది, ఎంత ఆప్యాయతగా ఉంటుంది, ఫ్యామిలీ అంతా ఎంత సంతోషంగా ఉంటుంది అనేది నిజంగా అది మాటల్లో వర్ణించలేనిది. అలాంటిది సుమారుగా ఈ నవంబర్ నెల నుంచి కూడా 2026 డిసెంబర్ నెల దాకా, అంటే సుమారుగా 12 నెలల 17 రోజులు ఆ భగవంతుని యొక్క వరాల జల్లు మన మీద పుబ్బ నక్షత్రం మీద ఉన్నది అంటే మాత్రం ప్రతి పనిలో కూడా మనం విజయం సాధించుకునే అవకాశాలు అయితే చాలా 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 చక్కగా ఉన్నాయి. అలాగే తదుపరి ఉత్తరా నక్షత్రం 1వ పాదం వారు. అలాగే మంచి చూడండి, కొన్ని కొన్ని విషయాల్లో పాపం రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తుంటారు, నష్టాల బారిన పడుతుంటారు. అలాగే కొన్ని బంగారు వ్యాపారాలు కానీ, వస్త్ర వ్యాపారాలు కానీ, ఆయిల్ బిజినెస్లు కానీ, కిరాణా బిజినెస్లు కానీ, చిన్న చిన్న వ్యాపారాలు. కానీ వీళ్ళు ఎందులో చేపెట్టినా సరే ఏదో ఒక రకంగా, అంటే మనకి అన్నీ తెలుసు కానీ ఏదో ఒక నష్టం అనేది కలుగుతూ ఉంటుంటుంది. గత 2 సంవత్సరాల నుంచి లాభం అనేది లేకుండా నష్టమే ఎక్కువ జరగడం, అలాగే మన జీవితంలోనే మోసం మోసం మోసమే జరగడం అనేది పాపం ఉత్తరా నక్షత్రం వాళ్ళు చాలా ఎక్కువగా చూశారు. దీనికి తోడుగా మనశ్శాంతి లేకపోవటం, ఇలాంటి బాధలు, ఇలాంటి రుణ బాధలు, ఇలాంటి ఆర్థిక పరంగా ఇబ్బందులు ఇన్ని చూసిన మనం ఆ భగవంతుని యొక్క పరమశివుని యొక్క ఆశీర్వాదంతో మన జీవితంలో ఇక్కడి నుంచి కూడా అన్ని సంతోషాలే చూస్తాము. ప్రతి విషయంలో కూడా మనం విజయం సాధించుకోగలుగుతాం అంటే అది ఎంత మనశ్శాంతంగా ఉంటుందండి. ఎంత సంతోషంగా ఉంటుంది. అలాంటి వరం భగవంతుడు మనకి కల్పించబోతున్నాడు. ఆ పరమశివుని యొక్క ఆశీర్వాదంతోటి ఇటు ఉత్తర నక్షత్రం ఒకటో పాదం పిల్లల ఎడ్యుకేషన్ కానీ, ఆరోగ్య విషయంలో కానీ, మంచి ఉద్యోగంలో స్థిరపడడం కానీ, అలాగే మన ఆర్థిక విషయాల్లో కూడా మనం మంచి మనకు ఉన్నటువంటి రుణ బాధలన్నీ తీరిపోవడం, మన ఆర్థికంగా స్థితిమంతులు అవ్వడం, ఆరోగ్యం బాగుండడం, ఇవన్నీ కూడా ఉత్తర నక్షత్రం వాళ్ళ జీవితంలో జరగబోతున్నాయి. ఇంకా చాలా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని మంచి మంచి విషయాలు, మంచి మంచి వీడియోలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.